ఇగ్గో మా అమ్మని పిలువు పో.
Okay, okay. అంటే నీ కొడుకు సచ్చిండు. నా కొడుకు సచ్చుడైందే? ఆ, నీ కొడుకు సచ్చిండు. ఓ కొడుకా, నా కొడుకా. చంపావే.
ఇగ్గో ఓ అమ్మ, ఏందే ఏడుతున్నావు?
కొడుకా, ఓ తెల్ల బొచ్చుదానా, నా కొడుకు సచ్చిండని చెప్పినవేమే నీ సంగతి. గో, నీకు తెలుగు రాకపోతే తెలుగు రానట్టుగుండు. సచ్చిండు, వచ్చిండు, వంగిండంటే మాత్రం బాగోను కూడా బాగోదు. అన్నట్టుదంతా. Shut up your mouth. What are you talking, yeah?
ఇగో వీళ్ళిద్దరు కొట్టుకునేటట్టుగున్నారుగా.
Your son calling.
ఓ అమ్మ, ఊక వదిలే పోవే.
అరే భలే దాన్ని తీసుకొచ్చి నాకంట కట్టినవురా. ఆ, దానికి తెలుగు రాదు, ఏం రావట్లేదు, నా మైండ్ తింటుంది. ఆ, అన్యాయంగా నేను చచ్చినని మాట్లాడుతుంది.
గో అమ్మ, దానికి అప్పుడే తెలుగు రావంటే రాదు కానీ నువ్వే కొంచెం సర్దుకుపోవాలి.
ఏ కట్టప్ప తాతరా? ఒరే అవునరా, కట్టప్ప తాతేరా నిజంగానే.
గో పిలుగా, ఆ పెంటమ్మ లేటు.
ఇగ్గో నువ్వు బాహుబలిలో కట్టప్ప తాతే కదా, నాకు తెలుసు. మా బాహుబలిని ఎందుకు చంపినావు నువ్వు?
ఓ పిలుగా, ఏం మాట్లాడుతున్నావు? నేను కట్టప్ప తాతను కాదు.
కాదు, మాకు తెలుసు నువ్వు కట్టప్ప తాతవే. మరి అరగుండు ఎందుకు ఉంటది? అరగుండు ఎవరికి ఉండదు? కట్టప్ప తాతకే అయితే అరగుండు ఉంటది.
ఓ పిల్లగా, నా జుట్టు ఊడిపోయింది, అరగుండు అంటావేంది?
కాదు, నువ్వు కట్టప్ప తాతవే, మాకు తెలుసు. అరే కత్తి తేపరు పొడుద్దాని. నిజం చెప్పు, బాహుబలిని ఎందుకు చంపినావు? కత్తి తీసుకుని పొడుతుడు వాడు నిన్ను ఇప్పుడు.
ఓ పిల్లగా, ఏం మాట్లాడుతున్నావు?
రే తిప్పురా, కత్తి తిప్పురా. చూడు ఎట్ట తిప్పుతుండు, పొడుతుడు నిన్ను.
పొడుసుడు గిడుసుడు లేదు, ఏం మాట్లాడిన? బాహుబలిని కాదు, నేను సినిమాలో లేను.
నీ తల్లి, మా బాహుబలి చంపుతావా?
అమ్మో, నేను ఇక్కడి నుంచి పీకుతున్నా. అబ్బా, వచ్చిందిరా. ఉండిపోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే. అందం అమ్మా అయితే నీలా ఉందా అన్నట్టుందే, మోమాటాలే వద్దన్నాయే, అడగాలంటే కోగిలే.
ఇగో నన్ను చూసి పాట పాడుతుండేంది. ఇగ్గో వీళ్ళిద్దరేం చేస్తుండేడా?
గో ఈ పెంటమ్మ చూసిందిగా. అయితే పలితి ఏం కాదు కానీ.
బావవు నువ్వు, బామని నేను, ఇద్దరం ఒకటవని.
గో నన్ను చూసి పాడుతుంది, నవ్వుతుంది. ఏంది పోతున్నావు పెంటమ్మ?
ఇటు లేదు రాజా, నా రాజా.
గో నన్ను రాజా అంటుంది ఏంది ఇది? సర్లే, నాకు పని ఉంది, నేను పోయేత్తా.
గో పిల్లగాడు మిస్ అయ్యిండు. చ, లేకపోతే గట్టి పట్టుకుందును.
చంద్రిస్, హాయ్ చంద్రిస్.
ఓ బాపు, నువ్వెప్పుడొత్తివే?
నేను రాత్రి వచ్చిన. ఈ కోడలు అమెరికా అంటగా, ఒకసారి పిలువు, చూస్తా నేను.
సరే సరే బాపు, పిలుస్తా. ఓ కోడలు పిల్ల, ఇక్కర్రా ఇక్కర్రా. What aunty? ఇగ్గో బాపు, ఇదే నా కోడలు.
హాయ్ మనవరాల.
Hi hi, what your name?
My name is Jigur Jingania.
Where are you from?
Hyderabad నుంచి వచ్చిన.
Okay okay. బాపు, పిల్లతో భలే ఇంగ్లీష్ మాట్లాడుతున్నావేమే.
నాకు వస్తది ఇంగ్లీషు. ఓ పిల్ల, కింద పాయింట్ ఏది? పాయింట్ వేసుకోవా నువ్వు?
నేనా ఏటి పోతుంది బాపు, అందుకని గేసుకోలేదులే గాని నువ్వు జింగురు జింగాని అంటున్నావు, ఏంది అది?
అడుగుతుంది నా మనవరాలు పేరు చెప్పిన జిగురు జింగానియానని.
ఎచ్చులు ఇంతటితో లేవు బాపు, జరాగు.
తెలుగు నేర్చుకుంటున్నావా? వస్తుందా తెలుగు?
నేర్చుకుంటుంది బాబు, ఇప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటుంది.
సరే సరే, నేను పోయేస్తా.
ఓ పిల్ల, కోడలి పిల్ల. What aunty? నీకు పనులు నేర్పుతా, పనులు నేర్చుకో. తెలుగు నేర్పుతా, తెలుగు నేర్చుకో. ఓకే. గిన్నెలు ఇట్టు తోమాలి. Okay, okay. ఇగ కోడలి పిల్ల, బాత్రూమ్ కడుగు ఇక నువ్వు, నేను పోయి పనులు చూసుకొని వస్తా. చీ, bad smell. No, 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 no. ఓ పిల్ల, పొద్దుగాల లేవన గబ గబ నన్ను వస్తావు ఇందులోకి. కడుగు, కడగ నీకేమైంది? No, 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 I want worker. Worker లేరు, గిర్కర్ లేరు, నువ్వే కడగాలి, కడుగు. No, no, no. ఇదేంది కడగంటే కడగదు? ఓ పిల్ల, కడుగు. ఓ అమ్మ, అత్తంతా సింక్లో పడ్డా. No wash, you wash, okay? Understand? Okay, okay. ఇంకొకసారి పనులు నేర్పనే తల్లే, నీకు దండం పెడతనే. తెల్ల బొచ్చుది చూడటట్టుంది కానీ భలే కొడుతుందిగా మనిషిని సింక్లో పడేటట్టుగా. తెల్ల తోలిది, ముసలి మొఖంది, నాకంటే ముసలి ముసలిగా ఉంటది.
బాహుబలి కట్టప్ప వచ్చిండు ఇటు.
ఓ పిల్లగా, బాహుబలి అయింది.
బాహుబలి సినిమాలో బాహుబలిని కట్టప్ప చంపిండు కదా, ఆ కట్టప్ప మనూరు వచ్చిండు, నేను చూసిన, ఆయనకు ఒక అరగంట ఉంటది.
సో దోస్తులు, చూసిండ్రు కదా వీడియో, ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? ఆ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్ బాయ్.